మొబైల్స్ ఎక్కువగా చూడడం, ల్యాప్టాప్స్ ఎక్కువగా యూస్ చేయడం వల్ల నిద్రలేమి సమస్య అనేది ఎక్కువ అయిపోయింది. పడుకున్న వెంటనే నిద్ర రావడం లేదు. సో ఇలాంటి వాళ్ళకి పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఖచ్చితంగా Eye exercises ప్రాక్టీస్ చేయండి. బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకొని చూడండి, ఐస్ని అప్ డౌన్ అప్ డౌన్ సెంటర్కి తీసుకొచ్చి right left right left, then diagonal position, right up left down, left up right down. తర్వాత ఐస్ని క్లోజ్ చేసి బ్లింకిల్ చేయాలి. Then పామ్స్ని రబ్ చేసి ఐస్ మీద ఉంచి స్లోగా రిలాక్స్ చేసి బ్లింకిల్ చేసి ఓపెన్ చేయండి. ఇది పడుకునే హాఫ్ అన్ అవర్ ముందు ప్రాక్టీస్ చేయండి. హాఫ్ అన్ అవర్ ముందు మొబైల్స్ చూడడం ఆపేసేయండి. నిద్ర చక్కగా వస్తుంది, కళ్ళకి కూడా చాలా మంచిది.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.